ఈరోజు మనం సాగర్ సొసైటీ నుంచి శ్రీనగర్ కాలనీ డౌన్ వరకు వెళ్తున్నాం. ఎలా వెళ్ళాలి సాగర్ సొసైటీ నుంచి శ్రీనగర్ కాలనీ డౌన్ వరకు ఎలా వెళ్ళాలి, ఈజియెస్ట్ మార్గం ఏంటి, ఈ రూట్లో వచ్చిన వాళ్ళకి ఈజీగా వెళ్ళటానికి ఈరోజు మేము రూట్ చూపిస్తున్నాం. అంత కొండ మీదే ఉంటుంది సాగర్ సొసైటీ అనేది. శ్రీనగర్ కాలనీ అనేది కొండ కిందగా ఉంటుంది అనమాట. వెళ్ళటం ఈజీగానే వెళ్ళొచ్చు, కానీ వచ్చేటప్పుడు మాత్రం కొండలు అప్పు ఎక్కాల్సి వస్తుంది. నడిచి వచ్చే వాళ్ళైతే ఈ మార్గాన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిది. వచ్చేటప్పుడు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఐసీఐసీఐ బ్యాంక్. ఐసీఐసీఐ బ్యాంక్ దగ్గర నుంచి టర్న్ తీసుకుంటే సరిపోతుంది. మొన్న ఈ మధ్య మనం సత్యసాయి నిగమానికి ఎలా వెళ్ళాలో చూపించాం కదా, అది ఆ రూట్ నుంచి ఒక రూట్ నుంచి, ఇది ఇంకొక రూట్ అనమాట. చాలా ఈజీ వే, ఈజీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంటర్నెట్ సెంటర్ ఒకటి ఉంటుంది, ఎక్సెల్ అని చెప్పేసి, ఎక్సెల్ మీడియా చెప్పేసి లోకల్ మీడియా అనమాట. సిక్స్టీ ఎంబీబీఎస్ వచ్చేటప్పటికి నెలకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది అట్లా వెళ్ళొచ్చు అనమాట. ఆ పైన మనం చూపించిన మార్గం నుంచి అటు సైడ్ నుంచి అట్లా వెళ్ళొచ్చు. అట్లా వెళ్తే శ్రీనగర్ కాలనీ నుంచి మీదుగా మనం మొన్న వెళ్ళినట్టుగా సాగర్ సొసైటీకి వెళ్ళిపోతాం. శ్రీనగర్ కాలనీ, కృష్ణానగర్ రోడ్డు, అదేవిధంగా గ్రీన్ బావర్చికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రూట్లో వెళ్తే ఈజీగా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, త్వరగా వెళ్ళొచ్చు అనమాట. దీనిని అరోరా కాలనీ ఫేజ్ టూ ఇది.
అది Srinagar colony main road. Krishnanagar green Bawarchi down నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం పంజాగుట్టకి వెళ్ళిపోతాం. ఇది కమలాపూర్ కాలనీ అంటాం. యాక్చువల్గా ఇది మొత్తం కూడా కమలాపూర్కి వస్తుంది. ఈ కమలాపూర్ కాలనీలో ఇది phase one, road number six phase one అనమాట. ఈ ఏరియా మొత్తం కూడాను సినిమా ప్రపంచానికి సంబంధించిన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇండస్ట్రీల పరంగా తీసుకుంటే కనుక ఈ ప్రాంతంలో మనకి ఎక్కువ దొరికేది ఏంటంటే ఇంటికి కావాల్సిన సామాన్లు. అంటే మనం ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే అవసరమైనటువంటి ఫ్లోరింగ్స్ కానీ, లేకపోతే కనుక మార్బుల్స్, ఫ్లోరింగ్ మార్బుల్స్, తర్వాత ఇంటీరియర్ డిజైన్స్ కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. ఏ మనం కమలాపూర్ కాలనీ ఫేజ్ వన్ దాటేసి శ్రీనగర్ కాలనీ మీదుగా పంజాగుట్ట వెళ్ళే రూట్ ఇది.
కృష్ణానగర్.
ఇట్లా వెళ్తే పంజాగుట్టకి వెళ్తాం, ఇట్లా వెళ్తే కృష్ణానగర్కి వెళ్ళిపోతాం.
యూసఫ్గూడ కృష్ణానగర్.
ఇది మనం కమలాపూర్ కాలనీ డౌన్కి వచ్చేసాం అన్నమాట. ఈరోజు మనం ఎక్కడి నుంచి వచ్చేసాం? సాగర్ సొసైటీ నుంచి శ్రీనగర్ కాలనీ మెయిన్ రోడ్ దాకా మనం ఈరోజు వీడియో చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.